కందుకూరు పట్టణంలో నక్షత్ర ఐఐటి జేఈ అకాడమీలో విద్యార్థుల ఘన విజయం. జూనియర్ ఇంటర్ ఫలితాలలో 470కి 464, ఇద్దరు విద్యార్థులకు 460, సెకండ్ ఇయర్ 985 మార్కులు సాధించారు. 980, 970, 950, మొత్తం 39 మంది మంచి మార్కులు సాధించారు. తక్కువ కాలంలో రికార్డు సాధించిన చరిత్ర నక్షత్రకే దక్కింది. నక్షత్ర కాలేజీ చైర్మన్ మాట్లాడుతూ, తక్కువ కాలంలో నాతోటి సహకరించిన విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులకు, మా కాలేజీ స్టాఫ్కు పేరు పేరున అభినందనలు తెలిపారు. మా కాలేజీలో పేద విద్యార్థులకు తక్కువ ఫీజుతో మంచి విద్యను అందిస్తున్నామని తెలిపారు.
నక్షత్ర కాలేజీ ఇంటర్మీడియట్ ఫలితాల్లో విజయం సాధించిన తల్లిదండ్రులకు, విద్యార్థులకు, తోటి సిబ్బందికి చైర్మన్ శ్రీనివాసరావు గారు అభినందనలు తెలిపారు.
అనిల్ కుమార్ సార్, మాది టంగుటూరు. మా అబ్బాయి ఈ కాలేజీలో ఫస్ట్ ఇయర్ ఇంటర్ కార్తీక్ చదువుతున్నాడు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి మంచి విద్య ఇస్తున్నారు సార్. ఈ కాలేజీ బాగా స్టూడెంట్స్ పరంగా కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ చాలా బాగా నచ్చింది. డిసిప్లిన్ పరంగా కానీ అంతా సూపర్ సార్. మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రం బయట ఉన్న ఫీజుల కంటే ఏదైనా ఎక్సలెంట్గా ఉంది కాలేజీ. హాస్టల్ వసతి కానీ, టీచింగ్ బాగుంది.
460.
నాకు చాలా హ్యాపీగా ఉంది సార్, చాలా హ్యాపీగా ఉంది.
ఎట్లా అనిపిస్తుంది మీకు?
నేను నక్షత్ర కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదివాను. ఫస్ట్ ఇయర్ టీచింగ్ అంతా మొత్తం బాగుంది ఇక్కడ. స్టడీ డిసిప్లిన్ మొత్తం. ఎగ్జామ్స్ టైంలో సార్ వాళ్ళు మొత్తం క్లాసు మొత్తం బాగా.
విజయవాడ చైతన్య రామన్ భవన్ 2లో జాయిన్ చేస్తున్నాను. 2.5 ల్యాక్స్ అక్కడ, 2.5 ల్యాక్లో 1.5 ల్యాక్ అక్కడ పే చేస్తున్నాను. ఎగ్జామ్స్ టైంలో బాబుకి సడన్గా హెల్త్ ఇష్యూ వచ్చేసింది. మళ్ళా ఇక్కడికే తీసుకురావాల్సి వచ్చింది. కానీ ప్రీవియస్గా మా బాబు చదివిన దగ్గరికి వెళ్ళాను, అప్పటికే సిలబస్ అయిపోయింది అని చెప్పారు. అంటే బాబు అక్కడ కూడా 10thలో 575 వచ్చాయి. ఇన్స్టిట్యూట్ పేరు ఎందుకండి, మామూలు చెప్తున్నాను. కానీ మన దగ్గర చదివిన బాబు కదా, 575 వచ్చాయి, మళ్ళీ అలాంటి స్టూడెంట్ మనం వదులుకోవాలని వాళ్ళు ఎలా ఆలోచించారో నాకు తెలియదు. నాకు అష్యూరెన్స్ ఇవ్వమన్నాను. సార్ సబ్జెక్ట్ చెప్పగలరా, అంటే కంప్లీట్ అయిన సిలబస్ మా బాబుకి అందించగలరా అని అడిగాను. వాళ్ళు నాకేమీ అలా సింగిల్గా చెప్పలేము అన్నారు. అదే క్వశ్చన్ ఇక్కడికి వచ్చి ఈ సార్ని అడిగాను. ఇబ్బంది లేదు మేడం, బాబు ఓపిక ఉండాలి, నైట్ 11 వరకు ఉన్నా కూడా మా స్టాఫ్ ఇక్కడే ఉండి చెప్తాము అన్నారు. అదేవిధంగా చెప్పారు. ఫస్ట్ ఇయర్ 463 వచ్చాయి మార్క్స్. నేను ఎప్పుడూ మార్క్స్ మార్క్స్ అనలేదు, కానీ వీళ్ళ కృషి ఎంత ఉందో మా బాబు కృషి కూడా అలాగే ఉంది. సరే, ఈరోజు 979 వచ్చాయి. కానీ ఈ మార్క్స్ అనేది నాకు ఇంపార్టెంట్ కాదు. కష్టపడిన వాళ్ళకి ఇప్పుడు 979 వచ్చినా, 970 వచ్చినా, 975 వచ్చినా ఇంచుమించు ఆ రేస్లో ఉన్నారు కదా. ఆ సబ్జెక్టు ఓవరాల్ సిలబస్ చదివితేనే కదా ఆ పిల్లవాళ్ళు అంతవరకు మార్క్స్ రాగలిగింది. అదేవిధంగా బాబుకి అలా మార్క్స్ వచ్చాయి. అదే అష్యూరెన్స్ సెకండ్ ఇయర్లో కూడా అలాగే, ఎక్కడ సబ్జెక్ట్ విషయంలో కానీ ఎక్కడా ఇబ్బంది జరగలేదు. ఫ్యాకల్టీ బాగున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిసిప్లిన్ చాలా బాగా నచ్చింది. అన్ని విషయాల్లో బాగా కేరింగ్గా చూసుకుంటున్నారు. ఎక్కడికో వెళ్ళి సముద్రం దూర కొండలు నునుపు అని చెప్పి ఎక్కడెక్కడికో తీసుకెళ్ళే వాళ్ళు పేరెంట్స్ని. అదేదో ఫస్ట్ నుంచి నాకు తెలుసుంటే మా బాబు పెద్ద బాబుని కూడా ఇక్కడ ఉంచితే బాగుండు అనేది నాకు చిన్న బాబు ఫస్ట్ ఇయర్ జాయిన్ చేసినప్పుడు అనిపించింది. అంటే సార్ ఇక్కడ అందరూ బయటికి వెళ్ళి మేము 3 ల్యాక్స్ పే చేసాం, 5 ల్యాక్స్ పే చేసాం అని చెప్తున్నారే కానీ వాళ్ళకి సబ్జెక్ట్ గురించి తెలియదు. ఐఐటి చెప్తున్నారా, ఎన్ఐటి చెప్తున్నారా, అసలు సబ్జెక్టే తెలియదు. మేము ఇంత ఫీజు పే చేస్తున్నామనే చెప్తారు. కానీ ఇక్కడ ఏ రోజు సార్ వాళ్ళు ఫీజు గురించి, సిలబస్ గురించి మొత్తం ఫీజు ఎక్కడ మేము ఈ సిలబస్ చెప్తాము, ఇంతే ఫీజు కావాలని ఎప్పుడూ అడగలేదు. కానీ మంచిగా సిలబస్ అందించారు. ఐఐటి ఓరియంటేషన్లోనే చెప్పారు. బాగా సబ్జెక్ట్ బాగా అందించారు, ఇబ్బంది ఏం లేదు. ఈరోజు మా బాబుకు 979 వచ్చినా కూడా ఎంసెట్లో, మెయిన్స్లో ఇదే విధంగా రావాలని, మా బాబుతో పాటు రిమైనింగ్ పిల్లలందరూ కూడా అలాగే రావాలని కోరుకుంటున్నాను. ఈ నక్షత్ర అనే పేరున్నది, అదేవిధంగా చుక్కల్లాగా పిల్లలు కూడా మెరవాలని ఆశిస్తున్నాను.
ఈవినింగ్. నా పేరు సాయి కృష్ణ. నేను మాది కోవూర్ అండ్ నేను నక్షత్ర ఐఐటి జేఈ అకాడమీలో చదువుతున్నాను. అండ్ నేను సెకండ్ ఇయర్ కంప్లీట్ చేశాను. నేను వచ్చిన రిజల్ట్స్లో నాకు 985 మార్క్స్ వచ్చాయి. And this is because of my teachers and my parents. They supported me a lot. And ఇక్కడ ఐపీఏ కాదు, అడ్వాన్స్ మెయిన్స్కి మంచి preparation. And this is the best place I think ever seen in Kandukur. And the teachers are very good. The faculty like friends. And This is the best opportunity to join. Okay, thank you.
So, myself is Srinivas, Director of Nakshatra IIT JEE Academy. So, we are all staff members of this institute, and today we are going to speak about results of the 2024 intermediate, both first year and second year. So, in first year, మాకు మంచి అద్భుతమైన రిజల్ట్స్ వచ్చాయి. సో మా టాప్ వచ్చేసి 464. మాకు ఉన్న 158 మందిలో 72 మంది 400కు పైగా వచ్చాయి. మరియు 464 టాప్ స్కోర్ వచ్చేసి ఇద్దరు, 460కి పైన 7 మంది, 450కి పైన 24 మంది ఫస్ట్ ఇయర్లో వచ్చారు. అలాగే సెకండ్ ఇయర్లో మా టాప్ స్కోర్ వచ్చేసి 985 టాప్ స్కోర్. 985 వచ్చేసి ఒకరు, అలాగే 980 అండ్ అబోవ్ వచ్చేసి నలుగురు, 950 అబోవ్ వచ్చేసి 27, 970 అబోవ్ వచ్చేసి 12, 900 అబోవ్ వచ్చేసి 60 members. Second year strength వచ్చేసి 145, ఫస్ట్ ఇయర్ స్ట్రెంత్ వచ్చేసి 158. సో మాకు టోటల్గా 304 మెంబర్స్. మా total overall percentage 89, pass percentage 89. So ఇది మాకు ఉన్నటువంటి స్ట్రెంత్లో మాకు అద్భుతమైన రిజల్ట్, ఇది చాలా అద్భుతమైన రిజల్ట్ అనుకుంటున్నాను. సో మంచిగా వచ్చింది. నా పిల్లలు ఇంకా ఈ సంవత్సరం ఫస్ట్ ఇయర్ పిల్లలు నాకు బాగా కోఆపరేట్ చేస్తున్నారు. సో నెక్స్ట్ ఇయర్ దీన్ని ఇంకా పర్సంటేజ్ పెంచగలనని నా ప్రగాఢ విశ్వాసం. అదేవిధంగా మాకు జనవరిలో మెయిన్స్ రిజల్ట్ వచ్చింది. సో మెయిన్స్ జరిగింది ఫస్ట్ అటెంప్ట్. సో ఫస్ట్ షిఫ్ట్లో 93.57 మా హైయెస్ట్ స్కోర్, పర్సంటైల్ స్కోర్. అలాగే 89 పాయింట్ నుంచి 90 వరకు మధ్యలో నలుగురు పిల్లలు ఉన్నారు. సో ఈ నలుగురు పిల్లలకి నెక్స్ట్ అటెంప్ట్లో కనీసం ముగ్గురు పిల్లలు మనకి మంచి స్కోర్ తెస్తారని అనుకుంటున్నాను. రేపు ఏప్రిల్ అటెంప్ట్లో మనకి డెఫినెట్గా 98, 99 పర్సెంటేజ్ వస్తుందని మా నమ్మకం. పిల్లలు కూడా అలాగే చెప్పారు, బాగా చేశాము, వచ్చిన తర్వాత చెక్ చేసుకున్నారు, కీ చెక్ చేసుకున్నారు, మంచి కాన్ఫిడెంట్గా ఉన్నారు. సో మళ్ళీ మీకు ఒకసారి ఇన్ఫామ్ చేస్తాను దీని గురించి. సో మన మెయిన్ టార్గెట్ ఇక్కడ ఏంటంటే IIT JEE mains and advance, ఇది నా టార్గెట్. సో బోర్డు ఉంది, బట్ బోర్డులోకి వచ్చిన పిల్లలందరికీ మనం పాస్ చేస్తున్నాం. ఎట్ the same time మన పిల్లల్ని అయితే బోర్డులో లాస్ట్ 1.5 మంత్ మాత్రమే కాన్సన్ట్రేట్ చేపిస్తున్నాం బోర్డు లెవెల్లో. అప్పటి వరకు మ్యాక్సిమం కాన్సన్ట్రేషన్ మెయిన్స్ మీద, ఎంసెట్ మీదనే పెట్టిస్తున్నాం.
సో నేను దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడుతున్నాను. సో కొంచెం బోర్డ్స్ అటు ఇటు అయినా నా పిల్లలు రేపు మెయిన్స్లో, అడ్వాన్స్లో లేదా ఎంసెట్లో మంచి స్కోర్ వస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. సో మెయిన్స్ దానివల్ల రావడం వల్ల కాన్సెప్చువల్ బిల్డ్ అవుతుంది. కాన్సెప్చువల్ బిల్డ్ అయిన తర్వాత రేపు వాళ్ళు ఇంజనీరింగ్లో జాయిన్ అయిన తర్వాత కానీ వాళ్ళకి ఈ కాన్సెప్ట్స్ బూస్టర్ ఏదైతే ఉందో బాగా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా మనలో ఇద్దరు పిల్లలు అడ్వాన్స్ కూడా ప్రిపేర్ అవుతున్నారు ఇక్కడ. సో నేను మంచిగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.